RBN మీడియాకి స్వాగతం. నేను అమల్ రాజ్. ఈరోజు ఒక ముఖ్యమైన వ్యక్తిని మీ అందరికీ పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. కారణం ఏంటంటారా, ప్రతి వ్యక్తిలో కూడా కొన్ని ప్రజలందరికీ తెలియని విషయాలు చాలా దాగి ఉంటాయి. ఆ విషయాల్లో మరీ ముఖ్యంగా ద్వారకా తిరుమల మండలం నుంచి ఒక ప్రముఖ లీడర్ని నేను మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. ఆయన పేరు దాకారపు నరసింహమూర్తి గారు. ఆయన జనసేన మండల అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నారు. అలాగే కాపు సంక్షేమ సేన గోపాలపురం నియోజకవర్గ యూత్ అధ్యక్షులుగా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
నేను ఈరోజు మా ప్రేక్షకుల కోసం నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను. అవి సింగిల్ లైన్లో చెప్పండి.
ఓకే.
అంటే మీ గురించి మా ప్రేక్షకులకి ఇంట్రడ్యూస్ చేయాలనే ఉద్దేశంతో నేను మీరు ఈరోజు ఇంటర్వ్యూ చేయడం జరుగుతూ ఉంది.
ఓకే. ముందుగా ఆర్బిఎన్ ప్రేక్షకులకు అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన రాష్ట్ర ప్రజలందరూ కూడా యావత్ అందరూ కూడా సుఖ సంతోషాలతో క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ దాకారపు నరసింహమూర్తి ద్వారకా తిరుమల మండల అధ్యక్షులుగా ఈరోజు మీ ముందున్నాను. చెప్పండి.
అన్న, మీరు జనసేన పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతూ ఉన్నారు?
నేను జనసేన పార్టీ 2016 నుంచి పార్టీలో కొనసాగుతూ ఉన్నాను. ఆ యొక్క పార్టీ యొక్క పనితీరుని అధ్యక్షులు వారు మా పవన్ కళ్యాణ్ గారు గమనించి అలాగే నాకు ద్వారకా తిరుమల మండల అధ్యక్షులుగా బాధ్యత అప్పచెప్పడం జరిగింది. బాధ్యత తీసుకుని నేను 13 నెలలు అవుతుంది. 13 నెలల నుంచి కూడా ప్రజల్లో మమేకమై పార్టీ యొక్క బలోపేతానికి నిరంతరం కష్టపడుతూ ఉన్నాను.
అన్న, ఇప్పుడు జనసేన పార్టీ ప్రముఖంగా మనం చూస్తున్నట్లయితే పార్టీ పెట్టి సుమారు 10 సంవత్సరాలు అవుతూ ఉంది.
ఓకే.
ఈ 10 సంవత్సరాల కాలంలో పార్టీ ఎంతవరకు బలోపేతం అయ్యింది అని మీరు భావిస్తున్నారు?
అది జనసేన పార్టీ అనేది పార్టీ నుంచి కూడా యువతంతా కూడా ఒక పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు పార్టీ కోసం ఆయన యొక్క సిద్ధాంతాల కోసం పనిచేస్తూ ఉన్న తరుణంలో గత 2-3 సంవత్సరాల వ్యవధిలో ఆయన యొక్క సేవా కార్యక్రమాలు అలాగే ఆయన యొక్క సిద్ధాంతాలు ప్రతి ఒక్కరిలో కూడా బలంగా ఉండి ఈరోజు మహిళలు కూడా జనసేన పార్టీ గురించి తెలుసుకునే విధంగా పార్టీ యొక్క అభివృద్ధికి ప్రతి ఒక్క గ్రామంలో అంటే ప్రతి చిన్న చిన్న గ్రామాల్లో కూడా జనసేన పార్టీ గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా మాట్లాడుకుని పార్టీ యొక్క విధి విధానాలు తెలుసుకునే పరిస్థితి అయితే ఇప్పుడు మన అందరికీ కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. అలాగే ప్రతి ఒక్క కార్యకర్త కూడా పార్టీ కోసం బలంగా కష్టపడతాడని మా ఉద్దేశం.
అన్న, ఇప్పుడు టీడీపీతో జతగట్టింది జనసేన పార్టీ అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హేళనగా మాట్లాడుతూ ఉంది. అయితే టీడీపీతో జతకట్టడం వలన జనసేన పార్టీకి కలిగే నష్టం ఏంటంటారు?
టీడీపీ జనసేన కలయిక అనేది పార్టీ నష్టం అనేది కరెక్ట్ కాదండి. నేను అంటే మా నాయకుడు ఏదైతే ప్రకటించి ఆ రోజు రాజమండ్రి సబ్ జైల్లో ప్రకటించారో ఆ దిశగానే అందరం కూడా పార్టీ ఎలా ఉన్నా రేపు రానున్న రోజుల్లో రాష్ట్ర అభివృద్ధి కోసమే ఈ కలయిక. ఇది అందరూ కూడా మనందరం కూడా గమనించాలి. అలాగే నష్టం అనేది కాకుండా జనసేన పార్టీ యొక్క స్టాండర్డ్ అంటే ప్రతి గ్రామంలో కూడా ఈరోజు వైసీపీ వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితి జనసేన పార్టీకి ఉంది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఎవరూ కూడా భయపడకుండా తెలుగుదేశం అరెస్టులకి కానీ లేకపోతే వాళ్ళ యొక్క గొడవలకు కానీ బయటికి రాని పరిస్థితుల్లో జనసేన పార్టీ ఎవరిని కూడా భయపడకుండా వచ్చి మాది జనసేన పార్టీ, మీకు మేము అండగా ఉంటాం, మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా మనందరం కలిసి పనిచేద్దామనే ఉద్దేశంతో ఏదైతే చెప్పడం జరిగిందో ఆ రోజు నుంచి కూడా మా పార్టీ అంతా కూడా బలంగా ప్రతి గ్రామంలో కూడా మా పార్టీ బలంగా ఉందని నేను నమ్ముతాను.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే టీడీపీ పార్టీకే మీరే బలంగా ఉన్నారని మీరు చెప్తా ఉన్నారు. అంటే అందులో ఎంతవరకు వాస్తవం ఉందండి? అంటే దాన్ని మీరు ఎలా నిర్ధారిస్తారు?
అంటే
మీరే టీడీపీకి, జనసేన పార్టీయే టీడీపీ పార్టీకి బలమని మీరు చెప్తా ఉన్నారు. దాన్ని మీరు ఎలా నిర్ధారిస్తారు?
టీడీపీ పార్టీకి బలం అనేది నేను అలా ఆ కోణంలో కాకుండా రెండు కలయికల వల్ల ఒక పార్టీని ఎదిరించే ధైర్యం అనేది ఏర్పడిందని నా ఉద్దేశం.
ఇద్దరు కలిపి అయితే వైఎస్ఆర్సీపీ పార్టీని ఎదుర్కొంటారనేది మీ ఉద్దేశం అండి.
అంటే ఒక పార్టీ పెట్టే ఇబ్బందుల్ని ఇద్దరు వేరువేరుగా కాకుండా కలిసికట్టుగా ఆ ఇబ్బందులన్నీ ఎదుర్కొనే పరిస్థితి ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో కూడా ఉందనే పరిస్థితి నేను గమనించాను.
అన్న, ఇప్పటి వరకు జనసేన పార్టీ గురించి మీరు ఇలా మాట్లాడుతున్నారు కదా, ఇప్పటి వరకు జనసేన పార్టీలో మీరు ఎన్నిసార్లు పోటీ చేశారు?
నేను జనసేన పార్టీలో 2019లో ప్రెసిడెంట్గా మా మిస్సెస్తో పోటీ చేయించాం. 10 వార్డులకి 8 వార్డులు గెలిచి అతి తక్కువ ఓట్ల మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అలాగే నేను ఎంపీటీసీగా ద్వారకా తిరుమల మండలంలో ఎంపీటీసీగా పోటీ చేశాను. నేను రెండో స్థానంలో ఉండి ఓడిపోవడం జరిగింది. ఆ ఓటమిని నేను ఎలా తీసుకుంటానంటే ఇంకా రానున్న రోజుల్లో మంచి ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండి వాళ్ళందరూ ఆదరాభిమానం పొందాలని, ఆ రోజు నా ఓట్లు ఏదైతే లెక్కింపు రోజు నాకు ఓట్లు శాతం తగ్గిందో ఆ ఓట్లన్నీ కూడా ఎలా మలుచుకోవాలి, పార్టీకి ఎలా అభివృద్ధిగా ఉండాలనే ఉద్దేశంతో నేను పార్టీలో ముందుకు సాగుతున్నాను.
అంటే మీరు పోటీ చేసినప్పుడు మూడు పార్టీలు పోటీ చేసినాయా ఎంపీటీసీగా, లేకపోతే జనసేన వైఎస్ఆర్సీపీ మాత్రం పోటీ చేసినాయా?
లోకల్ బాడీ పంచాయతీ ఎలక్షన్ వచ్చేసరికి వైసీపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అనేది డ్రాప్ అయింది. సో వాళ్ళు లోకల్గా బలంగా లేకపోవడం కారణం చేత వాళ్ళు డ్రాప్ అవుట్ అవడం జరిగింది. తర్వాత ఎంపీటీసీగా అనేది ముగ్గురు త్రికోణంలో పోటీ చేశారు. వైసీపీ గెలిచింది, TDP third place, second place నేను వచ్చాను.
అంటే మూడు పార్టీలు పోటీ చేసి ఎంపీటీసీ మూడు పార్టీలు పోటీ చేసినా కానీ మీరు సెకండ్ ప్లేస్ వచ్చానంటారు.
మూడు పార్టీలు పోటీ చేసి సెకండ్ ప్లేస్ వచ్చాను.
అంటే జనసేన బలపరిచానని చెప్తారు మీరు. ఓకే అన్న. తర్వాత నేను మీ గురించి కొన్ని విషయాలు ఎంక్వైరీ చేశాను. ఆ విషయాలు ఏంటంటే, అసలు అంబేద్కర్పై మీ యొక్క అభిప్రాయం ఏంటి? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపై మీ అభిప్రాయం ఏంటంటారు?
అంబేద్కర్ గారి గురించి నాకు రాజ్యాంగం రాశారు అని తెలుసు. అంటే నేను రాజ్యాంగం రాయటం, చదవటం అటువంటి ఏం తెలియదు. కానీ నేను నమ్మిన సిద్ధాంతం ఏంటంటే ప్రతి ఒక్క పేద వ్యక్తులకు కానీ లేకపోతే ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా అధికారం రావాలి, మార్పు రావాలి. విద్య అనేది ప్రతి ఒక్కరిలోనూ చూడాలనే ఆశతో అంబేద్కర్ గారు ఆ రోజు ఆయన వీధి దీపాల ముందు కూర్చుని చదివి మనల్ని ఆ కష్టాలు పడమని ఆ రోజు ఆయన చెప్పలేదు. ఆయన పడిన కష్టాల్లో మనకి మెరుగుపరిచే విధానాన్ని రాజ్యాంగంలో చూపించారు. దాన్ని ఏంటంటే కొంతమంది అధికార నాయకులు కానీ లేకపోతే అధికార పార్టీల వాళ్ళు కానీ ఈ పేద ప్రజలందరినీ కూడా అణగదొక్కే ప్రయత్నమే చేస్తుంటారు. సో నాకేంటంటే అంబేద్కర్ గారు ఏదైతే చెప్పారో అది ఒక దళిత కుటుంబాలే కాదు, పేద సామాన్య ప్రజలందరూ కూడా ఆయన ఒక దేవుడిగా భావించి నేను ఆయన ఒక అడుగుజాడల్లో నడవాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో కూడా అంబేద్కర్ గారి ఉత్సవాలు కానీ, జయంతులు కానీ, వేడుకలు కానీ ఏది జరిగినా సరే నేను ముందుండి అనే కోరిక నాలో ఉంది.
పిల్లల్ని మీరు అంబేద్కర్ గారి యొక్క ఆశయాలతో కొంతమంది పిల్లల్ని చదివిస్తున్నారని నేను విన్నాను. అంటే సుమారు ఎంతమంది పిల్లల్ని చదివిస్తున్నారు ప్రస్తుతం?
అంటే నేను చదువుకున్నది 9th క్లాసే. నాకు చదువు అంటే చాలా ఇష్టం. ఆ రోజుల్లో కొన్ని పరిస్థితుల వల్ల నేను చదువుకునే విద్యార్థి ఉంటే ఒక కుటుంబమే కాదు గ్రామం కూడా అభివృద్ధి చెందుద్దనే ఉద్దేశంతో నేను నాకు సాధ్యమైనంత వరకు కూడా నేను పేద పిల్లలు ఎవరున్నా సరే స్పాన్సర్లను తీసుకుని అయినా సరే నేను చదివించడానికి ప్రయత్నం చేస్తున్నాను. అలాగే కొద్ది ఆరుగురు మంది విద్యార్థులను కూడా నేను గురుకుల పాఠశాల అవనివ్వండి లేదా ప్రైవేట్ స్కూల్లో అవనివ్వండి స్పాన్సర్ల ద్వారా కూడా నేను వాళ్ళని మోటివేట్ చేసి ఎంకరేజ్ చేస్తుంటాను. ఎందుకంటే చదువు అనేది ఒక కుటుంబమే కాదు, మన చిన్న చిన్న గ్రామాల నుంచి వచ్చి కలెక్టర్లు అయ్యి, ఐపీఎస్లు అయ్యి, ఐఏఎస్లు అయ్యి, సీఏలు అయ్యి ఆ గ్రామానికి ఏదో ఒకటి చేసి గ్రామ అభివృద్ధి కోసం ఆలోచన చేస్తారనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి చదువు ఉండాలి.
అన్న, నేను మరో కోణం చూశాను మీలో. ఈ సేవా కార్యక్రమాలు పక్కన పెడితే ఇంకొక కోణం చూస్తే, మీరు ఒక మర్డర్ కేసు విషయంలో, ద్వారకా తిరుమల మండలంలో జరిగిన మర్డర్ కేసు విషయంలో మీరు పోలీసులకి ఎదురెళ్ళి పోరాడారు. అంటే ఏ ధైర్యంతో మీరు పోరాడారు? పోలీసుల మీద పోరాడడం అంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే డ్యూటీలో ఉన్న అధికారి మీదకి పోరాడడం అంటే అదొక ఉద్యమమే. అంటే ఏ కోణంలో మీరు పోరాడారు?
అంటే అది ఆ రోజు జరిగిన సంఘటన ఒక ఎస్సీ మాదిగ విద్యార్థి, అంటే బాగా చదువుకుని ఆ కుటుంబానికి అండగా నిలబడవలసిన కొడుకుని చంపేసి, ఇది కోడిని చంపినట్టు మేకని చంపినట్టుగా ఫీల్ అయ్యి ఆ ఏరియా ఉన్న వ్యక్తిగా కానీ లేకపోతే ఒక నాయకుడికి కానీ ఎవరూ సపోర్ట్ చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆ పరిస్థితుల్లో మనం మనకు తెలిసినట్టుగా మనకు తోచినట్టుగా ఏదో రకంగా వాళ్ళకి సపోర్ట్ చేయాలి. అది పోలీస్ వ్యవస్థ ఆ రోజు జరిగిన సంఘటనని వీళ్ళని భయపెట్టి వీళ్ళని సైలెంట్ చేద్దాం అనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నప్పుడు అదొక ఉద్యమం కాదు. ఆ ఫ్యామిలీకి నేను అండగా నిలబడే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అక్కడ నా యొక్క కర్తవ్యం నిర్వర్తించాను.
ఇంకో సన్నివేశం జరిగింది అక్కడ. అంటే నేను వీడియోస్ చూశాను. నేను ఆ ఫ్యామిలీ మొత్తం కూడా మీ చేతులు కాళ్ళు పట్టుకుని ఏడు చేస్తున్నారు. అంటే అది మీ కుటుంబ సభ్యులు జరిగినట్టుగా, అంటే అంత రిలేషన్ ఎలా ఏర్పడింది మీకు వాళ్ళతో? అంటే ఒక దళిత ఫ్యామిలీ, ఒక కాపు సామాజిక వర్గ వ్యక్తి, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇవన్నీ తీస్తున్నారు కాబట్టి చెప్తాను, నేను వేరు చేయట్లే. ప్రస్తుతం అందరూ ఆ ఆలోచన అంటే ఆ భావంతో ఉంటారు. కాపు సామాజిక వర్గం వాళ్ళు దళితులను పట్టించుకోరు, లేదా దళితులకి కాపు సామాజిక వర్గానికి పడదు, గొడవలు అవుతాయి అనే సన్నివేశాలని చాలా సందర్భాలు నేను విన్నా, ఈస్ట్ గోదావరి మరి ముఖ్యంగా. కానీ మీరు ఇక్కడికి వచ్చేసరికి మిమ్మల్ని చేతులు పట్టుకుని మిమ్మల్ని పట్టుకుని ఏడుస్తూ ఉన్నారు ఆ ఫ్యామిలీ. అంత రిలేషన్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
అంటే రాజకీయ కోణంలో మాట్లాడవలసి వస్తే ఒక దళిత కుటుంబాలు హక్కును చేర్చుకోవడం అనేది మాటల్లోనే సాధ్యపడుతుంది, చేతల్లో అనేది చాలా కష్టం.
కష్టమే.
అలా కాకుండా వాళ్ళకి అధికారం కోసం మనం ప్రయత్నం చేస్తే మనల్ని మీరు అన్నారు చేతులు పట్టుకున్నారు, కాళ్ళు పట్టుకున్నారు, అభిమానించారని. ఆ పరిస్థితులు ఆనాడు రంగా గారికి ఉన్నాయి.
అవును, కరెక్టే మీరు చెప్పింది.
వంగవీటి మోహన్ రంగా గారికి ఆ పరిస్థితులు ఆనాడు ఉన్నాయి. అదే కోణంలో మనం ఎందుకు ఉండకూడదు?
ఓకే అన్న.
దళిత అనే పదం కాదు, నేను నిజంగా ఎస్సీ బీసీ మైనారిటీ వ్యక్తులందరినీ కూడా అభిమానించేది అదే. మనం చేయవలసింది ఏంటంటే అధికారం కోసం వాళ్ళని వాడుకోవటం కాదు, వాళ్ళకి అధికారం ఇస్తే వాళ్ళ జీవితాలు మారుతాయి.
అవును.
మనం వెళ్ళి అండగా నిలవాల్సిన పరిస్థితులు ఏమి ఉండవు. అక్కడ వాళ్ళకి వాళ్ళుగా చైతన్యవంతులు అవుతారు.
అవును.
అదే నాకు కావాల్సింది కూడా.
అయితే ఇందులో ఇంకో ముందడుగు వేశారు. కాపు సామాజిక వర్గం నివసిస్తున్న ప్రాంతంలో ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాట్యూ నిలబెట్టారు. అంటే ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షలాది విగ్రహాలు ఆయనకు ఉన్నాయి. కానీ దౌర్భాగ్యం ఏంటంటే మన భారతదేశంలో ఓసీ కేటగిరీ అంటే అవి కూడా ఆయనే రాజ్యాంగంలో రాపించారు, అది వేరే విషయం. ఆర్థిక స్థితిగతులను బట్టి ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీల కింద కన్వర్షన్ జరిగింది ఆనాడు. మరి అటువంటప్పుడు ఓసీలు ఎవరు కూడా వాళ్ళ ప్రాంతాల్లో స్టాట్యూ పెట్టడం అనేది జరగదో నేను చూడలే, చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. కానీ మన ప్రాంతంలో మీరు ఆ యొక్క కాపు సామాజిక వర్గం ఉండే ప్రాంతంలో స్టాట్యూ పెట్టించారు. అంటే అప్పుడు మీకు వ్యతిరేకత ఏం రాలేదంటారా?
అంటే అంబేద్కర్ గారు అనే ఒక ఆయన యొక్క సిద్ధాంతాలు కానీ, ఆయన యొక్క భావాలను కానీ, ఆయన యొక్క ఆ రోజు రాజ్యాంగంలో రాసినటువంటి అంశాలు కానీ మనం అర్థం చేసుకోగలిగితే కాపు సామాజిక వర్గం, దళిత సామాజిక వర్గం అంటూ ఏమీ లేదండి. ఆయన యొక్క సిద్ధాంతాలు ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా న్యాయాధికారం కావాలి. అదేవిధంగా మనం ఒక దళిత కుటుంబాలకి సంబంధించి దళిత పేటల్లోనే అంబేద్కర్ ఉండాలి, ఓసీ సామాజిక వర్గంలో ఉండకూడదు. అది అలాంటిది అదంతా కూడా అసత్య ప్రచారం. మేము దానికి ఎప్పుడు కూడా నేను సపోర్ట్ చేయను. అంబేద్కర్ అనేది నా ఇంట్లో నా మెయిన్ ఎంట్రన్స్లోనే ఆయన ఫోటో ఉంటుంది. నేను ప్రతిరోజు నేను అంబేద్కర్ గారు ఆశయాల కోసం ఆయన యొక్క సిద్ధాంతాలను కూడా నెమరు వేసుకుంటూ ప్రజల్లో మమేకమై తిరుగుతుంటాను.
మీ ఇంటి దగ్గర. ఫైనల్గా ఒక ప్రశ్న అడుగుతానన్నా, మీరు ఫైనల్గా చెప్పాల్సి వస్తే ప్రజలకి కానీ పబ్లిక్ కానీ ఎవరికైనా చెప్పాల్సి వస్తే, మనిషి యొక్క జీవన విధానంలో మనిషి అభివృద్ధి ముఖ్యమంటారు, రాజకీయ పార్టీలు ముఖ్యమంటారు?
అంటే ఇక్కడ మనందరూ కూడా ఒకటి గమనించాలి. నేను సామాన్య వ్యక్తిగా ఉన్నప్పుడు నా ఎదుగుదలతో పాటు నా ప్రజలు, అలాగే నా చుట్టూ నా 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 యొక్క పల్లెటూరులో విషయంలో కానివ్వండి, అలాగే నా యొక్క రాజకీయ అభివృద్ధికి కానివ్వండి, నాకెవరైతే నేను ఈరోజు ఒక మండలాధ్యక్షుడిగా ఉండడానికి కారణం నా ప్రజలు,
అవును.
నా దళిత ప్రజలు.
ప్రజలు.
వాళ్ళందరికీ కూడా నేను రేపు ఏ స్థితిలో ఉన్నా సరే అభివృద్ధి నేను చెందటం కాదు, నాతో ఉన్న దళితులు కానీ, లేకపోతే నాతో ఉన్న కాపు సామాజిక వర్గం యువకులు కానీ, యువత కానీ, వాళ్ళందరికీ కూడా నా అభివృద్ధితో పాటు వాళ్ళకి కూడా ఎంతైనా మేలు జరగాలి.
అవును.
ఒక రాజకీయ నాయకుడిగా ఎదిగి ప్రజలను మర్చిపోతే అతని వెలుగు ఒక 5 సంవత్సరాలే ఉంటుంది.
అవును. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే లాగా.
అలా కాకుండా మనం అభివృద్ధి చెందుతూ మనతో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందాలి. వాళ్ళకి మనం ఏ విధంగా పనిచేయాలి, సర్వీస్ ముఖ్యం. నా యొక్క వ్యక్తిగత విషయం ఏంటంటే నేను సర్వీస్ చేయాలి, నా యొక్క ప్రజలందరూ కూడా బాగోవాలి, ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాధికారం ఉండాలి. మా అధ్యక్షుల వారు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆ సిద్ధాంతాల్లో ఉందో ప్రతి లబ్బర్ చెప్పులు ఉన్న వాళ్ళకి అందరికీ కూడా రాజ్యాధికారం కావాలి.
జంగారెడ్డిగూడెం మండలంలో ఎవరో లబ్బర్ చెప్పులు వేసుకున్న వ్యక్తి ప్రెసిడెంట్ అయ్యారు. ఏ ఊరో చెప్పగలరా మీరు మీ పార్టీ నుంచి?
ములగలంపల్లి
అంటే సాధ్యమైందంటారా? స్టార్ట్ అయిందంటారా?
మార్పు అనేది ములగలంపల్లి నుంచే మార్పు అయింది.
అంటే దీన్ని ఎలా భావించమని చెప్తారు ప్రజలకి?
మేము అంటే నేను చెప్పుకునేది కూడా నేను లబ్బర్ చెప్పులే. లబ్బర్ చెప్పులు వేసుకునే వ్యక్తి ఒక దళిత సామాజిక వర్గానికి దగ్గర అవడానికి కారణం కూడా మా యొక్క జనసేన పార్టీ సిద్ధాంతాలు, మా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా మేము తూచా పాటిస్తున్నాం కాబట్టి మేము ఈరోజు నాయకుడిగా ఎదగలిగాం. అలాగే రానున్న రోజుల్లో కూడా ప్రజలందరికీ కూడా మంచి జరగాలని కోరుకునే వ్యక్తులు మేము. పార్టీ సిద్ధాంతాలు కూడా అయ్యానండి.
అన్న ఇంకో ప్రశ్న అడగమంటారా?
చెప్పండి.
ఇప్పుడు ఏలూరు జిల్లానే తీసుకుందాం. ఏలూరు జిల్లా ఏలూరులో కానీ, ఏలూరు చూసుకున్నా కానీ, జంగారెడ్డిగూడెం ప్రాంతం చూసుకున్నప్పటికీ, అలాగే తాడేపల్లిగూడెం అంటే చుట్టుపక్కల ఈ ప్రాంతాలు ఏవి చూసుకున్నప్పుడు కానీ కాపు సామాజిక వర్గ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది పొలిటికల్గా, రాజకీయంగా, అన్ని కోణాలు, అది ఏ పార్టీ అయినా కావచ్చు.
ఓకే.
మరి జనసేన పార్టీ ఒక కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి పెట్టారు అనే పేరు ఈ వైఎస్ఆర్సీ పార్టీ కానీ లేకపోతే వీళ్ళ కానీ బ్లేమ్ చేస్తూ ఉంటారు. అంటే ఎప్పుడు వాళ్ళ మీద ఆ విధంగానే కాపు సామాజిక వర్గం నీతో లేదు అని పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా వాళ్ళు అంటూ ఉంటారు. ఇంతమంది నాయకులు ఉండి ఎందుకని జనసేన బలపరచలేకపోతున్నారు?
ఇది అంటే మా స్థాయికి మేము మాట్లాడవలసిన విషయం కాదు. కాకపోతే ఏంటంటే నేను నా యొక్క పరిస్థితులను బట్టి నేను చెప్పేది ఏంటంటే, నేను కాపు సామాజిక వర్గం నుంచి వచ్చిన వ్యక్తిని. మా యొక్క పంచాయతీ విలేజ్లో పోటీ చేసినప్పుడు 3600 ఓట్లకి నాకు రమారమిగా 1400 ఓట్లు ఎస్సీ ఓట్లు పడ్డాయి.
ఓకే.
కాపులు పార్టీ అనేది ఇది అసత్య ప్రచారం. అందరూ కూడా కాపులు పెద్దన్న పాత్ర వహించమని మా అధినేత ఆ రోజు సభల్లో కూడా చెప్పారు. కాపులకి రాజ్యాధికారం తీసుకుని దళితులను తొక్కేయమని ఏనాడు చెప్పలేదు. కాపులు జనసేన పార్టీ అనేది పెద్దన్న పాత్ర వహించండి. అలాగే ఇప్పుడు రానున్న రోజుల్లో కూడా కాపు పెద్దలందరితో కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరుగుతుంది. మీరు పెద్దన్న పాత్ర వహించండి అనే విషయం గురించే చెప్తారు.
ఓకే అన్న.
జనసేన పార్టీ కాపులకి అంకితం కాదు. ఈరోజు చూస్తే మీరు అంతా కూడా ప్రతి వార్డులో కూడా ఎస్సీ ఓటింగ్ ఎక్కువ, ఎస్సీ సామాజిక వర్గమే ఎక్కువ జనసేన పార్టీలో ఉన్నారు.
గోపాలపురం నియోజకవర్గం ఎవరు గెలవబోతున్నారు? టీడీపీ, వైఎస్ఆర్సీపీ, జనసేన?
రెండు పార్టీల కలయిక విజయం తప్పనిసరిగా వరిస్తుందని మాకు ఆల్రెడీ ప్రజలందరూ కూడా అదే చూస్తా ఉన్నారు. రెండు పార్టీల కలయికతో గోపాలపురం నియోజకవర్గంలో జనసేన టీడీపీ జెండా రెపరెపలాడుతుంది.
ఎవరవుతారంటారు ఎమ్మెల్యే?
అదే అధ్యక్షుల వారు పిలుపునిచ్చే
అంటే ఇప్పటి వరకు ఎవరన్నా అంటే మ్యాండేట్ ఇచ్చినట్టుగానే
లేదండి, ఇంకా లేదు. రానున్న రోజుల్లో ఇంకా మరికొద్ది 2-3 రోజుల్లో మీరు అనౌన్స్ చేస్తారు. ఏది ఏమైనా సరే అది పార్టీ అధ్యక్షుల వారు మీరు తెలుగుదేశానికి చేయమంటే తెలుగుదేశానికి చేస్తారు, జనసేన చేయమంటే జనసేన చేస్తారు. ఈ రెండు పార్టీలు కలయిక వ్యత్యాసం అనేది లేదు. మేమందరం కలిసికట్టుగా అన్నదమ్ముల్లాగానే పనిచేసుకుంటూ ముందుకెళ్తాం. రానున్న రోజుల్లో జనసేన తెలుగుదేశం ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you అన్న, thank you very much.
Thank you.
Jangareddygudem పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. వినోదంతో కూడిన విందును అందించేందుకు మీ ముందుకు వచ్చేసింది విందు వినోదం రెస్టారెంట్. కిచెన్ నుంచి ట్రైన్ పై నేరుగా మీ టేబుల్ వద్దకు గుమగుమలాడే ఫుడ్ ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత. వందల రకాల veg and non veg food items, నోరూరించే live ice క్రీములకు దొరికే ఒకే ఒక చోటు విందు వినోదం రెస్టారెంట్. బర్త్డే పార్టీలకు అతి తక్కువ ధరకే మినీ థియేటర్ కూడా ఇవ్వబడును. విందు వినోదం రెస్టారెంట్, సూర్య కాలేజ్ రోడ్, జంగారెడ్డిగూడెం.